Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద సువార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మన కొత్త సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతు రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందని మన ఏపీ సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా వెల్లడించారు. ఈకేవైసీలో ఈ క్రాప్లో నమోదయ్యి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లో జమ అయితే కావడం జరుగుతుంది. పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా బ్యాంకుల వారీగా, జిల్లాల వారీగా జమ అయితే కావడం జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటించి కొత్త నియమాలను అయితే ప్రతి ఒక్కరికి తెలియజేస్తామన్నట్లు వెల్లడించడం జరిగింది. ఇంకా ప్రతి రైతుకి అయితే అమౌంట్ అనేది ఎంత క్రెడిట్ అవుతుందో అన్న విషయాన్ని అయితే తెలియజేయలేదు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ గోల్డ్ లోన్, పట్టా పాస్బుక్ లోన్ కొత్త తేదీని అనేది ప్రకటన చేసి ప్రతి రైతుకి అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాల్లో జమ చేయబోతున్నామన్నట్లు తెలియజేయగా, ఈ కేవైసీలో ఈ క్రాప్లో నమోదై ఉంటే చాలని, అలా నమోదై ఉన్న ప్రతి ఒక్క రైతుకి అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు కూడా ప్రత్యేకంగా తెలియజేశారు. ఈ కేవైసీలో ఈ క్రాప్లో నమోదై ఉండడంతో పాటు వారి గ్రామ వార్డు సచివాలయంలో కూడా అప్లై చేసుకొని ఉంటే చాలని ప్రత్యేకంగా తెలియజేశారు. త్వరలోనే ఒక కొత్త తేదీని కూడా ప్రకటన చేయబోతున్నామన్నట్లు తెలియజేశారు.